Hi friends, welcome to my channel. మేమైతే పుట్టపర్తికి వెళ్ళామండి. ఇంకా మా వదిన అయితే నాతో పాటు షాపింగ్కి వచ్చింది. తనకు కూడా కావాల్సినవి ఏవైనా కొనుక్కుందామని చెప్పి. సో ఆడికి వెళ్ళిన తర్వాత ఇంకా మేమైతే వాటర్ బాటిల్స్ చాలా ఉన్నాయి. ఇంకా ఎన్ని తీసుకొని వెళ్ళినా కూడా పగలగొట్టేస్తూనే ఉంటారని చెప్పేసి ఇంకా కొత్త కొత్త ఐటమ్స్ అన్నీ కూడా వచ్చినప్పుడల్లా నేనైతే తీసుకొని వెళ్తూనే ఉంటాను. స్టీల్ ఇస్తే మాత్రం అస్సలు తీసుకెళ్లరు, కొత్త కొత్తగా కావాలి వాళ్ళకి. ఇంకా అందుకనే ఏవైనా వెరైటీస్ వచ్చాయని చెప్పి చూస్తున్నాను అనమాట ఇక్కడ. ఇంక ఇవైతే ఏవో బాగున్నాయని చెప్పి చూశాను, కానీ అవి అసలు సెట్ కావన్నమాట. సో అందుకే అక్కడే పెట్టేశాను. ఇంకా మా వదిన బ్రషెస్ అలాంటివి ఏమైనా పెట్టుకోవడానికి కావాలని అడిగింది. సో నేనైతే ఇంకా అవన్నీ ఏం వద్దు అని చెప్పేసి వాటర్ బాటిల్స్ వైపే వెళ్ళాను అనమాట. వాళ్ళు ఎక్కువగా అడిగేది వాటర్ బాటిల్సే. సో స్కూల్కి వెళ్ళడానికి అయితే ఏవో ఒకటి తీసుకెళ్తారు పెద్ద బాటిల్స్. ఇంకా ట్యూషన్స్ కోసం అని చెప్పేసి చిన్న వాటర్ బాటిల్స్ అయితే ఒక 2 తీసుకున్నాను. ఇంకా అలాగే యూట్యూబ్ షార్ట్స్ కోసం ఏమైనా వెరైటీస్ వచ్చాయేమో అని చెక్ చేశాను అనమాట. ఇంకా ఇక్కడ ఐస్ క్యూబ్స్ అయితే కనిపించాయి, ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయి అని చెప్పి ఇంకా మళ్ళీ అక్కడే పెట్టేశాను అనమాట. ఇంకా ఏవో కొన్ని షాపింగ్ చేసి ఇంటికి అయితే బయలుదేరాము. వెళ్తూ ఉండంగా అక్కడ ఒక చోట కొన్ని స్వీట్ హాట్ అండ్ స్వీట్ చేసే వాళ్ళు ఇంట్లోనే తయారు చేస్తారు, ఏమైనా తీసుకుంటావా అని అడగగానే సరే అని చెప్పేసి అయితే మేము వెళ్ళామన్నమాట. ఇక్కడ నిజంగా చాలా నీట్గా అయితే చేస్తూ ఉన్నారండి వీళ్ళు. లేడీస్ మొత్తం అంతా కూడా లేడీసే. ఒక 10 మంది లేడీస్కి వర్క్ ఇచ్చి నీట్గా అయితే చేస్తూ ఉన్నారు. సో నేను అక్కడికి వెళ్ళగానే నిజంగా అక్కడ చాలా బాగా నచ్చిందనమాట. వాళ్ళు అప్పటికప్పుడు నీట్గా చేయడం కానీ అవి ఫ్రెష్గా ఇవ్వడం కానీ చాలా బాగా నచ్చింది. సో ఇంకా నాకు కావాల్సిన కొంచెం స్వీట్ హాట్ అన్నీ కూడా తీసుకున్నాం అనమాట. మేము ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడికే వచ్చి తీసుకుంటాము. ఓలిగా మాత్రం చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా కానీ పుట్టపర్తికి వెళ్తే ఖచ్చితంగా ఇక్కడికైతే విజిట్ చేయండి. తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి ఇక్కడ టేస్ట్ ఎలా ఉంటుందనేది. ఓలిగా మాత్రం మన కదిరిలో చాలా చిన్న సైజులో ఇస్తారనమాట. ఇంకా అలాగే స్వీట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఇక్కడ మాత్రం మనం ఇంట్లో ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే ఉంటుంది. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ మేమైతే మా వదిన వాళ్ళ ప్లేస్లోకి అయితే వెళ్ళాము. అక్కడ వాళ్ళు కొన్ని చెట్లు అయితే వేశారనమాట. ఇంటికి కావాల్సిన కూరగాయల దగ్గర నుంచి దేవుడి పూల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా వేసిందనమాట. ఆకుకూరలు అన్నీ వేసింది. సో అవన్నీ చూపిస్తూ ఉంది. గులాబీ చెట్లు, చామంతి చెట్లు అన్నీ ఎక్కడ అంటే తనకి నచ్చిన ఏ చెట్టు కనిపించినా కూడా అవన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ నాటుతూ ఉందన్నమాట. నిజంగా చాలా బాగా నచ్చింది. ఇంకా ప్రతిసారి వచ్చినప్పుడల్లా మా కోసం అయితే ఒక 4 కేజీలు టమోటాలు, వంకాయలు ఇక్కడ న్యాచురల్గా పండించినటివి, ఏ మందులు కూడా ఏవి లేకోకుండా వేసినట్టు కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట. మనకి ఎట్లో ప్లేస్ లేదు కాబట్టి మా ఇంటి దగ్గర మా వదిన వాళ్ళైతే ఇంకా అవన్నీ పంపించినటువన్నీ కూడా మేము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని యూస్ చేసుకుంటూ ఉంటాము. ఇక్కడ చిన్న చిన్నగా కొత్తిమీర, పుదీనా అన్నీ కూడా వస్తున్నాయి చూడండి. అవి రాగానే అన్నీ కూడా ఎత్తిపెట్టి వారానికో 10 రోజులకు ఒకసారి వచ్చినప్పుడల్లా కూడా మాకు ఇచ్చి పంపిస్తుంది అనమాట. సో.
మీకు కూడా ఇలా గార్డెనింగ్ చేయడం అంటే ఇష్టమా? ఒకసారి కామెంట్ చేయండి. పక్కన చుట్టూ చూస్తే పెద్ద పెద్ద బిల్డింగ్స్ అండి. నిజంగా అపార్ట్మెంట్స్ అన్నీ కూడా. సో ఇంత చుట్టూ అపార్ట్మెంట్స్ ఉన్న మధ్యలో తనైతే ఇలా కూరగాయల చెట్టు పెట్టుకోవడం కొంతవరకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే చాలా మంది ఏం చేస్తారు, ప్లేస్ని వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి బిల్డింగ్ కట్టించేస్తారు. కానీ తను మాత్రం నీట్గా గార్డెనింగ్ కోసమని యూజ్ చేసుకుంటుంది అనమాట. సో ఇక్కడ చూడండి, చెనిక్కాయ చెట్లు కూడా వేసింది. ఇంకా ఇప్పుడే వచ్చాయన్నమాట చెనిక్కాయలు, అయితే ఇంకా కాయలేదు. సో నేనైతే తీసుకుందాం అనుకున్నాను కానీ ఇంకా ఇప్పుడే చిన్న చెట్లు అనగానే సైలెంట్ అయిపోయాను అనమాట. సో ఫైనల్లీ చూడగానే చుట్టూ ఎంత పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఉన్నాయంటే ఒక్కొక్కటి 10 ఫ్లోర్స్, 12 ఫ్లోర్స్ అలా ఉన్నాయి. ఇది నిజంగా మినీ సైజ్ సిటీ లాగా ఉందన్నమాట చూడగానే. అంత పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ చూస్తే నాకు తెలిసి అందులో ఎంతమంది, చాలా వరకు అంతా కూడా ఫ్యామిలీస్ అయితే ఉండరండి. చాలా వరకు ఖాళీగా ఉంటాయి, కొన్ని ఫ్యామిలీస్ ఉంటాయి అన్నమాట. సో ఎక్కువ పుట్టపర్తిలో బిల్డింగ్స్, ఫ్లాట్స్ ఫ్లాట్స్ అమ్మేస్తారు కాబట్టి సో అలా ఉంది. ఫైనల్గా మేము ఇంటికి వెళ్ళగానే మా వదిన వాళ్ళు పాయసం అయితే రెడీ చేసింది అనమాట. అది తినేసి ఇంకా ఊరికి బయలుదేరేటప్పుడు మా శశాంక్ హనీ ఫోన్ చేసి స్లిప్పర్స్ కావాలంటే మా హనీ కోసం స్లిప్పర్స్ తీసుకున్నాను. ఇంకా అలాగే ఇంకక్కడే చిన్నగా ఏదైనా షాపింగ్ చేద్దామని చెప్పేసి లిప్స్టిక్స్ కానీ, నెయిల్ పాలిషెస్ కానీ, రబ్బర్ బ్యాండ్స్ కానీ తీసుకుందాం అనుకున్నాను. కానీ ఇంకా నాకైతే ఏవి కూడా నచ్చలేదు. ఆల్రెడీ అన్నీ తీసుకునేటివే అని చెప్పేసి ఏవో కొన్ని మాత్రం తీసుకొని యూస్ అంటే ఇప్పుడు ప్రస్తుతానికి అవసరమయ్యేటివి కొన్ని కొన్ని తీసేసుకొని ఇంకా మా హనీ కోసం స్లిప్పర్స్ తీసుకున్నాను. ఇంకా స్టిక్కర్స్ అయితే చూసాను. ఇక్కడ స్టిక్కర్స్ నిజంగా చాలా బాగుంటాయండి. స్టిక్కర్స్ అంటే కాస్ట్ తక్కువ, బాగా కూడా ఉంటాయన్నమాట ఏ వస్తువు అయినా సరే. అందుకని ఇక్కడికి వచ్చి నేను తీసుకుంటాను. అలాగే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.